కృతశరాయ చ ఖండితాఖిలదైత్యాయ రామాయ పన్నివారిణే. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. सियावर रामचंद्र भगवान की, सीता मैया की, लक्ष्मण स्वामी की, పవన సుత హనుమాన్ की, మీ అందరికీ. ఏ? లోపల రాముడు ఉన్నాడా లేడా మనలో? ఉన్నాడు కదా. మరి మనకెందుకు జై కాదు కదా? లోపల రాముడు లేకుండా ఉండి ఉంటే మనకు కూడా జై అవసరం లేదు కదా. రాముడు జన్మించినటువంటిది ఎక్కడ? అయోధ్యలో కదా. 10 నిమిషాలు కామ్గా ఉండండి. ఇంతసేపు ఘనంగా కళ్యాణం చేసుకున్నాం కదా. కళ్యాణం వరకు రామాయణంలో ఉన్నటువంటి తంతు ఏదైతే ఉందో దాన్ని చూస్తాం. ఓకే, పర్లేదు, ఇటు కూడా ఉన్నారు. సో ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి, ఒక 10 నిమిషాలు అంతే. మీకు అందరికీ తెలిసినటువంటి కథే రామాయణం కదా. కానీ దానికి వెనకాల ఉన్నటువంటి సాధారణమైనటువంటి అంతరార్థం చూద్దాం 10 మాటల్లో అంతే. అయోధ్య అంటేనే ఎక్కడైతే యుద్ధం జరగడానికి అవకాశం లేదో ఆ ప్రదేశాన్ని అయోధ్య అంటారు. ఎక్కడ యుద్ధం జరగడానికి అవకాశం లేదు స్వామి అంటే మన ఇంట్లో జరుగుతూనే ఉంటుంది కదా ప్రతిరోజు కదా, ఇద్దరికి జరుగుతూనే ఉంటుంది, ఏ ఇద్దరున్నా జరుగుతుంది వాస్తవంగా. కానీ అయోధ్యలో దశరథుల వారికి జన్మించినటువంటి వాడు శ్రీరామచంద్ర భగవానుడు. వాస్తవంగా అయోధ్యని పరిపాలించింది దశరథుల వారు కదా. దశరథుడు అంటే పదింటిని నడిపించేటువంటి వాడు అని. దశ అంటే 10 కదా, రథం అంటే మనం ప్రయాణం చేయడానికి వీలుగా ఉన్నటువంటిది అని. యుద్ధం జరగడానికి వీలు లేనటువంటి సంపూర్ణమైనటువంటి శాంతి సంబంధిత ప్రదేశం కావాలి అంటే వ్యక్తి మనకున్నటువంటి 10 ఇంద్రియాలు ఉన్నాయా? కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, రెండు పనులు చేస్తుంది. సో ఈ ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో పదింటిని నిగ్రహంలో ఉంచుకొని పదింటిని భగవంతుడే లక్ష్యంగా పెట్టుకొని భగవంతుడు వైపుకు నడిపించేటువంటి వాడు దశరథుడు. సో ఎవడి నిగ్రహంలో వాడి ఇంద్రియాలు ఉంటాయో వాడిలో రామచంద్రుల వారు ఉద్భవించడానికి అవకాశం ఉంది. అర్థమైందా? సో ఇప్పుడు రాముడు మనలోకి రావాలి అంటే ఏం చేయాలి స్వామి? మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి మన నిగ్రహంలో ఉండాలి. ఇంద్రియాలు అంటే చెప్పాను ఇప్పుడే, కళ్ళు, ముక్కు, చెవులు. మనం చూసినటువంటి ప్రతిదీ కావాలి అనుకుంటాం. రుచి చూసేటువంటి నాలుకకు 2 అంగుళాల మందమే రుచి తెలుస్తుంది అంట. వాస్తవంగా మనం నాలుకతో కదా రుచి చూసేది, 2 అంగుళాల వరకే రుచి తెలుస్తుంది. 2 అంగుళాల లోపల వేస్తే రుచి తెలియదు. అందుకే టాబ్లెట్స్, మందులు వేసుకునేటప్పుడు ఏం చేస్తాం? కొంచెం లోపల నుంచి వేసుకుంటాం, ఎందుకంటే అది చేదుగా ఉంటుంది, రుచి తెలిస్తే దాన్ని పక్కకు పెడతాం. కానీ రుచికి బానిస అయిపోయి ఏది చూస్తే అది కావాలని లోపల వేస్తూ ఉంటారు చూడండి, వాడికి నాలుక మీద, నాలుక అనేటువంటి ఇంద్రియం మీద నిగ్రహం లేదు. అలాగా 10 ఇంద్రియాలు ఉన్నాయి. 10 ఇంద్రియాల గురించి చెప్పలేము ఇప్పుడు. సో 10 ఇంద్రియాలని చూసినటువంటిది, విన్నటువంటిది, రుచి చూసేటువంటిది అన్నింటినీ కావాలి అని అనుకుంటే అక్కడ మనస్సులో లోపల యుద్ధం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఎవడైతే 10 ఇంద్రియాలను నిగ్రహంలో పెట్టుకుంటాడో వాడిలో నుంచి తెలియకుండానే లోపల నుంచి రాముడు ఉద్భవించడానికి అవకాశం ఉంది అని. సరే, రామచంద్రుల వారు జన్మించిన తర్వాత మహా 60,000 సంవత్సరాలు దశరథుల వారు పరిపాలన చేసిన తర్వాత రామచంద్రుల వారు జన్మించడం జరిగింది వాస్తవంగా. అది కూడా యజ్ఞ భగవాని సూర్యవంశంలో ఋష్యశృంగ మహర్షుల వారు అలాగే వశిష్ఠుల వారి ఆరాధన మేరకి పుత్రకామేష్టి యాగం చేసి రామచంద్రుల వారి జననం జరిగింది. అంత ఆరాధన పద్ధతిలో జరిగింది. సరే, రామచంద్రుల వారు జన్మించారు. రామ అంటే సర్వేషు రమతే బుధ ఇది రామ అని. ఏ వ్యక్తిలో, ప్రతి ప్రాణిలో కూడా ఆనందం అనేటువంటిది ఉందా? కొంచెమన్నా ఉంది కదా ఆనందం. ఎందుకు? ఒకవేళ ఆనందం లేకున్నా జీవుడు పుట్టినప్పటి నుండి దేహం వదిలేసేంత వరకు ప్రయత్నించేటువంటి ప్రతి పని కూడా మనం సుఖంగా, తృప్తిగా, ఆనందంగా ఉండడం కొరకే. ఎందుకు? మన స్వభావం ఆనందం. ఆనందం మనది కాకుంటే మనం ఆనందం కొరకు ప్రయత్నించం. ప్రతి జీవుడి లక్ష్యం తెలుసో తెలియకుండానో చివరికి అన్ని పనులు చేసేది, మీరు ఎంత సంపాదించినా, ఎన్ని ఉద్యోగాలు పొందినా, ఎన్ని వ్యాపారాలు చేసినా చివరికి కావలసినటువంటి ఆనందమే కదా. సో ఆ ఆనందం ఎవరయ్యా అంటే సాక్షాత్తుగా రామచంద్రుల వారే ఆనందం అని చెప్తున్నారు అక్కడ వాల్మీకి మహర్షుల వారు. సో మనం ఆనందం కొరకే ఎందుకు ప్రయత్నిస్తున్నాము అంటే రామచంద్రుల వారు మనకు కావాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఆనందం కొరకు ప్రయత్నిస్తున్నాం. ఎవడైతే రామచంద్రుల వారిని పొందుతాడో, రామచంద్రుల వారిని ఎవరైతే చేరుకుంటాడో వాడికి ఆనందం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంది అని రెండు విషయాలు చూసాం. మూడోది, రామచంద్రుల వారు జన్మించిన తర్వాత వివాహం అవడానికి కారణాలన్నీ ముందుగా ఏం చేస్తారు? విశ్వామిత్రుల వారు రావడం, లోక కళ్యాణం కొరకు అయ్యా మేము యాగం చేస్తున్నామని దశరథుల వారిని అడగడం, నేనే వస్తాను అంటే లేదు లేదు మాకు రామచంద్రుల వారే కావాలి అని ఆయనను తీసుకొని రామలక్ష్మణులను వెంట పెట్టుకొని వెళ్తూ ఉంటారు కదా. వెళుతూ ఉన్నప్పుడు ఇక్కడ శాంతి అనేటువంటి సీతమ్మ వారిని పొందడానికి కావలసినటువంటి సాధకుడి యొక్క ప్రయాణం ప్రారంభం అవుతుంది. అదే విశ్వామిత్రుడు అనేటువంటి గురువు గారి ద్వారా రామలక్ష్మణుల ప్రయాణం ప్రారంభమైంది. తెలిసినటువంటి విషయమే. మొట్టమొదటిగా రామలక్ష్మణులు రావడంతో విశ్వామిత్రుల వారితో అయోధ్యను వదిలేసి బయటికి రావడంతో మొట్టమొదటిగా సంహరించినటువంటి రాక్షసి ఎవరు? రామచంద్రుల వారు ఎవరిని సంహరించారు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కళ్యాణం ఇక్కడ? 33 ఏళ్ళు అంట. వాస్తవంగా కళ్యాణం 20 లక్షల సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇప్పటికీ ఇక్కడనైనా 33 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. రామచంద్రుల వారు మొట్టమొదటిగా సంహరించినటువంటి రాక్షసి ఎవరు? తాటకి కదా. సో తాటకి ఏం చేస్తుంది? పెద్ద ఎక్కువగా చీకట్లో ఉంటూ ఆ దారిన వెళ్ళేటువంటి ప్రతి వాణ్ణి స్వీకరిస్తూ ఉంటుంది. ఏ రూపంగా? ఆహార రూపంలో నమిలేస్తూ ఉంటుంది వాస్తవంగా కదా. తాటకి అంటే అంధకారం, నల్లగా ఉంటుంది అది కదా. అంధకారం, తమస్సు, అజ్ఞానం అనేటువంటిది తాటకి గుర్తు. ఓ అమ్మలు, అజ్ఞానం వ్యక్తి అనేక రకాల పనులు చేస్తూ ఉంటాడు, తప్పులు చేస్తూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు. భయపడుతూ ఉంటారా? భయం ఎందుకు వాస్తవంగా? ఏదో ఒక తప్పు చేయడం వల్ల భయం. ఎందుకు? ఎవరో ఒకరు దండిస్తారో తప్పు జరగడం వల్ల. తప్పు ఎందుకు చేస్తాడు వ్యక్తి? ఇవి ఆలోచించాలి మనం. ఊరికే ఈ వాళ్ళకు తెలుసు, ఆ నలుగురు ఐదుగురికి పురోహితులు ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు శాస్త్రం నేర్చుకున్నారు, పద్ధతి ప్రకారం వాళ్ళకు తెలుసు. మనకొద్దా? తప్పెందుకు చేస్తాడు మానవుడు? ఏ పని ఏ విధంగా చెయ్యాలి అనేటువంటి జ్ఞానం బుద్ధిలో లేకపోవడం వల్ల తప్పు చేస్తాం. తప్పు చేయడం వల్ల దోషం జరుగుతుంది కాబట్టి దానికి నాకు ఏదైనా దండన లభిస్తుందేమో అని భయపడతాడు. సో భయానికి కారణం ఏంటి? ఏ పనిని ఏ విధంగా చెయ్యాలో తెలియకపోవడం, అదే అజ్ఞానం, అదే తాటకి.
సో అజ్ఞానాన్ని సంహరించినప్పుడే సాధకుడు లేదా జీవుడు లేదా మానవుడు లేదా భక్తుడికి ప్రయాణం ప్రారంభం అవుతుంది శాంతిని పొందడం కొరకి. మొట్టమొదటిసారిగా జీవుడు లేదా మానవుడు లేదా మనం భక్తులం ఏం చేయాలి స్వామి? ముందు అజ్ఞానాన్ని దూరం చేసుకోవాలి. అజ్ఞానాన్ని దూరం చేసుకోవాలి అంటే అజ్ఞానానికి విరుగుడు ఒకటే ఒకటి ఉంది, జ్ఞానం, వేరే ఏమీ లేదు. సో ఆ జ్ఞానమే ఇంతసేపు ఆయన మంత్రాలు చదివారు రామాయాపన్ని వారినే. మీరు ఒక్కొక్కటి కనుక గమనించుకుంటూ ఉంటే తెలుస్తూ ఉంటుంది రాముడి లక్షణాలు ఏంటి. మన పనులు మనమే చేస్తున్నాం, ఇక్కడ 300-400 మంది ఉన్నా కూడా ఒక్క మంత్రం కూడా వినలేదు కదా మనం. సో రామచంద్రుల వారు మన ఆపదలు తొలగించి మనకు ఆనందాన్ని ఇవ్వాలి అంటే ముందు వ్యక్తి రాముడికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలి. అప్పుడు మన అజ్ఞానం దూరం అవుతుంది. ఆ అజ్ఞానం దూరం చేసుకోవడమే ఇక్కడ తాటకిగా చూపెట్టడం జరిగింది. నల్లగా అంధకారంలో రాత్రి సమయంలో సంహరించాడు అంటే రామచంద్రుల వారు ముందు అజ్ఞానాన్ని తొలగించారు అని. అయితే అజ్ఞానానికి పుత్రులు ఉంటాయి, పుత్రులు ఉంటారు. ఆ పుత్రులే ఇద్దరు ఉన్నారు ముఖ్యంగా. ఎవరా ఇద్దరు? మారీచుడు, సుబాహు. వాళ్ళిద్దరు ఉన్నారు. అజ్ఞానం దూరం చేసిన వ్యక్తిలో ఈ మారీచ సుబాహులు ఉంటారు. ఈ మారీచ సుబాహుల్ని కామక్రోధాదులుగా పరిగణిస్తారు. సో ఊరికే అజ్ఞానం పోతే సరిపోదు. విశ్వామిత్ర యాగ సంరక్షణ దగ్గరికి రామలక్ష్మణులు వచ్చిన తర్వాత ఏం చేశారు? మారుచిన్నేమో ఒక్క బాణం వేసి కొడితే సముద్రానికి ఏడు సముద్రాల ఆవల అంటారు, వాస్తవంగా సప్త సముద్రాల ఆవల పడిపోయి ఉంటాడు. కానీ సుబాహుణ్ణి శిరశ్ఛేదనం చేసేస్తాడు, అక్కడనే చంపేస్తాడు. సో సుబాహుడు ఇక్కడ కామానికి అంటే కోరికలకు అర్థం, అలాగే మారీచుడు క్రోధానికి అర్థం. సాధకుడికి కోపం అవసరమే. ఎంతవరకు స్వామి? ఎంతవరకు అంటే మనం బాగా చెమట వచ్చింది అనుకో, ఏం చేస్తాం? జేబు రుమాలు తీసుకొని, ఓకే ఖర్చు తీసుకొని తుడుచుకొని మళ్ళీ జేబులో పెట్టుకుంటాం కదా. సో అదేవిధంగా సాధకుడు లేదా మానవుడు లేదా భక్తుడికి కోరికల్ని మొత్తం వదిలేయాలి, కేవలం భగవంతుడు కావాలి అనేటువంటి కోరిక మాత్రమే ఉండాలి. అది రామచంద్రుడి కోరిక ముందు నుంచలే ఉంది. కానీ క్రోధాన్ని అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకోగలగాలి. అందుకే మారీచుణ్ణి దూరం పెడతాడు, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు మాయలిడి రూపంలో అరణ్యవాసంలో ఉపయోగించుకోవడం జరుగుతుంది. మళ్ళీ అరణ్యవాసం చెప్పుకున్నప్పుడు అది విందాం. కానీ సో ఈ కామక్రోధాదుల్ని కూడా అంటే కోరికల్ని కోపాన్ని కూడా సాధకుడు జయించాలి.
అప్పుడు ప్రయాణం ఇంకొంచెం సులభం అవుతుంది. అక్కడి నుండి యాగ సంరక్షణ దేని కొరకు చేశారు? లోక కళ్యాణార్థం చేశారు కదా. సో ఆ యాగాన్ని మనం రక్షించాలి అంటే లోక కళ్యాణం కొరకు జరిగేటువంటి ఏ కార్యక్రమంలో మనం పాల్గొనాలి అన్నా మనం ముందు మనలో ఉన్నటువంటి కామక్రోధాదుల్ని, అజ్ఞానాన్ని దూరం చేయాలి. అప్పుడు ఈ కళ్యాణ తంతు అర్థం అంటే ఈ కళ్యాణం ద్వారా మనకేం కలగాలో ఆ ఆనందాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. సరే, అక్కడి నుంచి కామక్రోధాదులను జయించిన తర్వాత వచ్చినటువంటిది అహల్యోద్ధారణం అంటారు. వాస్తవంగా అహల్య, హలం అంటే మీ అందరికీ తెలుసు కావచ్చు అనుకుంటున్నా. హలం అంటే తెలీదా? రైతులు ఉన్నారు కదా ఇక్కడ. హలం అంటే నాగలి, హల్యం అంటే దున్నినటువంటి భూమి, అహల్యం అంటే దున్ననటువంటి భూమి. అహల్యం అంటే దున్ననటువంటిది, అంటే సిద్ధంగా లేనటువంటి భూమి. కామక్రోధాదుల్ని, అజ్ఞానాన్ని జయించిన తర్వాత భగవంతుడి అనుగ్రహం ఏ సాధకుడిపైన, ఏ జీవుడిపైన, ఏ భక్తుడిపైన కలుగుతుందో అప్పుడు వాడు సిద్ధమవుతాడు. లోపల అంతఃకరణ శుద్ధమవుతుంది, మనస్సు క్లీన్ అవుతుంది, పరిశుద్ధం అవుతుంది. మనస్సు పరిశుద్ధం అవ్వడం అంటే రాగద్వేషాల రహితం అవ్వడం, అదే అహల్య ఉద్ధారణం అంటారు. అక్కడి నుండి చివరికి వెళ్ళింది సీతమ్మ వారి స్వయంవరంలో జరిగినటువంటి మహాతంతు ఏంటి అంటే, ఎలాగ జరిగింది అక్కడ, ఏం జరిగింది స్వయంవరంలో? ఏం జరిగింది స్వయంవరంలో? రామచంద్రుల వారు ఏం చేశారు? శివధనుస్సుని భగ్నం లేదా భంగం చెయ్యడం జరిగింది. వాస్తవంగా అహంకారస్య రుద్రః, ఆయనే శివుడు అని. సో నేను జయించాను, లేదా నాకు కామక్రోధాదులు లేవు, లేదా నాకు అజ్ఞానం పోయింది, నేను ఇప్పుడు ఉత్తముడిగా ఉన్నాను, నేను భగవంతుని భక్తుణ్ణి అనేటువంటి అహంకారం ఏదైతే ఉందో ఆ అహంకారాన్ని కూడా దూరం చేసుకోవాలి. మనకుందా అహంకారం? బోలెడు. అందంగా ఉన్నాము అని ఉంటుంది, లేదా బాగా డబ్బు ఉంది అని ఉంటుంది, లేదా బాగా ప్రజాబలం ఉంది అని ఉంటుంది, లేదా మంచి ఉద్యోగంలో ఉన్నాను, లేదా మంచి వ్యాపారంలో ఉన్నాను, లేదా అసలు నాకు అహంకారమే లేదు అనేటువంటి అహంకారం ఉంటుంది కదా. సో ఏ అహంకారం అయినా సంపూర్ణంగా భగ్నం చేయడం ఏదైతే ఉందో అదే శివధనుర్భంగం. ఎప్పుడైతే శివధనుర్భంగం జరిగిందో అప్పుడు సాధకుడికి లేదా భక్తుడికి శాంతి స్వరూపిణి అనేటువంటి అయోనిజ జనక మహారాజు పుత్రిక లాగా పెరిగినటువంటి సాక్షాత్తుగా జగన్నాయకి స్వరూపిణి అయినటువంటి సంపూర్ణ సంపదకు ప్రతిరూపమైనటువంటి ఉత్తమ సంపద శాంతి అనేటువంటి సీతమ్మ వారిని గెలుచుకోవడం జరిగింది. సో మొట్టమొదటి నుంచి అజ్ఞానం, అహంకారం, కామం, క్రోధం, అలాగే రాగద్వేషాలు ఇవన్నీ వదిలేసుకొని చివరికి అహంకారాన్ని కూడా వదిలేసుకుంటే సాధకుడు అనేటువంటి మానవులకు సీతారాములు అనేటువంటి ఆనందం, శాంతి పొందుతాం. సో ఇది సీతారామ కళ్యాణ అంతరార్థం. ఓకే, సో కొంచెం అర్థమైంది అనుకుంటా. సో వారం రోజుల నుంచి ఇదే ప్రదేశంలో సుందరకాండ చెప్పుకున్నాం. ఇక్కడ రోజు 30-40 మంది వచ్చారు. ఈరోజు 300 నుంచి 400 మంది అవుపడుతున్నారు. సో కథ మీకు తెలుసు, బట్ అందుకే కథ ఎలాబరేట్ చేయలేదు, కథకు వెనకాల ఉన్నటువంటి అంతరార్థం. సో అందరూ కూడా భగవంతుని అనుగ్రహంతో రాగద్వేషాల్ని, కామక్రోధాదుల్ని, అజ్ఞానాన్ని జయించి ఆనంద స్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రుల వారిని హృదయంలో పెట్టుకుని ఆయన అనుగ్రహంతో ఇంకా ఉత్తమంగా ఎదగాలని కోరుకుంటూ హరి ఓం.
జైశ్రీరామ్, జై జై శ్రీరామ్.